మొదటి సమూయేలు గ్రంథము 5వ అధ్యాయము. ఫిలిష్తీయులు దేవుని మందసమును పట్టుకొని ఎబెనెజరు నుండి అష్డోదునకు తీసుకుని వచ్చి దాగోను గుడిలో దాగోను ఎదుట దాన్నుంచిరి. అయితే మరునాడు అష్డోదు వారు ప్రాతకాలమందు లేవగా, ఇదిగో దాగోను యెహోవా మందసము ఎదుట నేలను బోర్లబడి ఉండెను. కనుక వారు దాగోనును లేవనెత్తి వాని స్థానమందు మరలా ఉంచిరి. ఆ మరునాడు వారు ఉదయమునే లేవగా దాగోను యెహోవా మందసము ఎదుట నేలను బోర్లబడి ఉండెను. దాగోను యొక్క తలయు రెండు అరచేతులను తెగవేయబడి గడప దగ్గర పారవేయబడెను. వాని మొండెము మాత్రము వానికి మిగిలియుండెను. కాబట్టి దాగోను యాజకులేమి, దాగోను గుడికి వచ్చువారేమి, నేటి వరకు ఎవరును అష్డోదులో దాగోను యొక్క గుడి గడపను త్రొక్కుటలేదు. యెహోవా హస్తము అష్డోదు మీద భారముగా ఉండెను. అష్డోదు వారిని దాని సరిహద్దులనున్న వారిని ఆయన గడ్డలు రోగముతో మొత్తి వారిని హతము చేయగా, అష్డోదు వారికి సంభవించిన దాన్ని చూచి, ఇశ్రాయేలు దేవుని హస్తము మన మీద మన దేవతయగు దాగోను మీదను భారముగా ఉన్నదే, ఆయన మందసము మన మధ్య ఉండుటయే దీనికి కారణము కదా, ఇది ఇక మన మధ్య ఉండకూడదని చెప్పుకొని
ఫిలిష్తీయుల సర్దారులను పిలువనంపించి.
ఇశ్రాయేలుల దేవుని మందసము మనమేమి చేయుదమని అడిగిరి. అందుకు వారు ఇశ్రాయేలు దేవుని మందసము ఇక్కడ నుండి గాతు పట్టణమునకు పంపుడని చెప్పగా, జనులు ఇశ్రాయేలు దేవుని మందసమును అక్కడ నుండి గాతునకు మోసుకుని పోయిరి. అయితే వారు అష్డోదు నుండి గాతునకు దాన్ని మోసుకుని పోయిన తరువాత యెహోవా హస్తము ఆ పట్టణపు పెద్దలకును పిన్నలకును గొప్ప నాశనము చేసెను. వారు దేవుని మందసమును ఎక్రోనునకు పంపివేయగా, దేవుని మందసము ఎక్రోనులోనికి వచ్చినప్పుడు ఎక్రోనీయులు కేకలు వేసి, మనలను మన జనులను చంపివేయవలనని వీరు ఇశ్రాయేలీల దేవుని మందసమును మన యొద్దకు తీసుకొని వచ్చిరనిరి. కాగా జనులు ఫిలిష్తీయుల సర్దారులందరినీ పిలువనంపించి, ఇశ్రాయేలీల దేవుని మందసము మనలను మన జనులను చంపకుండునట్లు స్వాస్యమునకు దాన్ని పంపించుడని, దేవుని హస్తము అక్కడ బహుభారముగా ఉండెను గనుక మరణభయము ఆ పట్టణస్థులందరినీ పట్టుకొని ఉండెను. చావక మిగిలియున్నవారు గడ్డల రోగము చేత మొత్తబడిరి. ఆ పట్టణస్థులు కేకలు ఆకాశము వరకు వినబడెను. ఆమేన్.